అందరికీ నమస్కారం, ప్రైజ్ the lord. నిన్నటి దినంలో ఒక వీడియో మాట్లాడడం జరిగింది. అదేంటంటే, క్రైస్తవులందరూ వారికి ఉన్నటువంటి సంఘ విశ్వాసులను ఆత్మలుగా మాత్రమే చూడకుండా వారందరినీ కూడా ఓటర్లుగా ఎడ్యుకేట్ చేసి వచ్చేటువంటి ఎలక్షన్స్లో రాజ్యాధికారం దిశగా క్రైస్తవులు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈ విషయం మాట్లాడినప్పుడు చాలామంది మంచి రెస్పాన్స్ ఇచ్చారు. కొన్ని వందల మంది, కొంతమంది అయితే మరి దేశ విదేశాల నుంచి కూడా, అమెరికా లాంటి దేశాల నుంచి కూడా కాల్ చేశారు, మాట్లాడారు, మెసేజ్ పెట్టారు. అవునండి, ఇలాంటి మార్పు రావడం అవసరం అని చెప్పేసి. ఈ విషయంలో క్రైస్తవులు మరి వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే వారికి అందించబడినటువంటి బోధ, వారికి ఉన్నటువంటి అవగాహనను బట్టి. అయితే ఈ విషయంలో ఖచ్చితంగా మార్పు అనేది అవసరం. ఈనాడు యువత ఆలోచిస్తున్నారు, అందరూ కూడా ఆలోచిస్తున్నారు. అయితే ఇక్కడ ఈరోజు మీకు కొన్ని విషయాలు చెప్తాను నేను. అదేంటంటే, ఈనాడు క్రిస్టియన్ ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు. పెద్ద పెద్ద బోధకులను ఫాలో అయ్యేటువంటి వారు చాలామంది ఉన్నారు. నేను వాళ్ళను మీకు లైవ్గా చూపిస్తాను. ఇకపోతే గెలిచేటువంటి నాయకులు, గెలిచినటువంటి నాయకులు ఎన్ని వేల లేదా ఎన్ని లక్షల ఓట్ల తేడాతో ఓడిపోయారు లేదా గెలిచారు అనేటువంటి విషయాలను ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తా. మీరు ఒకసారి చూసి ఆలోచించండి. ఇకపోతే కొంతమంది పెట్టినటువంటి కామెంట్స్ని మీ దృష్టిలో నేను తీసుకురావాలనుకుంటున్నాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అంటే అందరూ కూడా ఒకే విధమైన ఆలోచనతో ఏం లేరు, అందరూ వ్యతిరేకంగా ఏం లేరు. చాలామంది పాజిటివ్గా ఆలోచించేవారు ఉన్నారు సమాజంలో. ఇక్కడ మనము కొన్ని విషయాలను ఆలోచిస్తే ఇక్కడ కొంతమంది కామెంట్స్ పెట్టారు. ఏమనంటే, అవును ఇది ఈనాడు అవసరం, ఇక్కడ 1,00,000 ఓట్లు వేయిస్తా అని చెప్పేసి ఆయన అన్నాడు విపి రెడ్డి. అంటే 1,00,000 ఓట్లు నేను ఆపగలను అని చెప్పేసి. ఇలాంటి మార్పు అనేది క్రైస్తవ సమాజంలో రావాలి. ప్రతి పాస్టర్ గారు వారి విశ్వాసులకు చెప్పాలి. ఈనాడు యూట్యూబ్ ఛానల్స్లో కూడా లైవ్లోనే చెప్పాలి. అందరినీ అవేర్నెస్ చేయాల్సిన అవసరం ఉంది, ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ అందరు కూడా చెప్తారు, నిజమే, ఎస్ సార్, ప్రైజ్ అలాడ్, అవును ఇది కావాలి, 100% నిజం, ప్రతి క్రైస్తవంలో ఈ మార్పు వచ్చును గాక అని పెట్టారు ఇక్కడ ఒకరు. సరిగా విను బ్రదర్, తలుచుకుంటే 1,00,000 ఓట్లు ఆఫ్ చేస్తాను అని అన్నాడు అంటున్నాడు. ఈయన ఇంకేదేదో వేరు వేరేగా వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. ఏమండి ఇక్కడ, అవును మనము నోటుతో బుద్ధి చెప్పొచ్చు, మీరు చెప్పింది కరెక్టే బ్రో, ఎక్సలెంట్గా చెప్పారు బ్రో. అంటే వీళ్ళందరూ కూడా పాజిటివ్గా ఆలోచిస్తున్నటువంటి వారు. ఏమండి, క్రైస్తవులందరూ ఏకమై ఒక పార్టీగా ఏర్పడితే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని స్థాపించవచ్చు అని కూడా ఇక్కడ ఒకరు పెట్టారు. ఏమండి, ఇక్కడ అందరూ కూడా దాదాపుగా అందరూ కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు ఈ విషయాన్ని గురించి. ఇగో కరెక్ట్ అన్నయ్య నువ్వు చెప్పింది, మన క్రిస్టియన్స్ ఓట్లన్నీ కూడా మతోన్మాదులకు వేసి వారి చేత మనం దెబ్బలు తింటున్నాం అన్నయ్య, నువ్వు చెప్పినట్టే కంపల్సరీగా ఇది చేయాల్సిన అవసరం ఉంది.
ప్రస్తుత కాలంలో అత్యవసర సమావేశాలు క్రైస్తవ ఐక్యత కావడం, మతోన్మాదాలను ఎదుర్కొనేందుకు ఓటు బ్యాంకుగా క్రైస్తవులు రాజకీయంగా ముందడుగు వేయాలి. లేకపోతే రానున్న దినాలలో ఇంకా భయంకరంగా ఉంటుంది. దయచేసి అందరూ సిద్ధాంతాలు ఏదైనా పక్కన పెట్టి యేసు నా రక్షకుడు అన్న ప్రతి ఒక్కరూ ఏకం కావాలి. ఇదే తక్షణ కర్తవ్యం. ఎగ్జాక్ట్గా అదే చేద్దామన్నా, మేము అదే అనుకుంటున్నాం అన్న, మన తరపున ఒకరిని నిలబెట్టాలి అన్న. క్రిస్టియన్ సమాజం ఒకటై ఓటు ద్వారా మనకు న్యాయం జరిగేలా చేసుకోవడం చాలా అవసరం. అన్ని సంఘాల్లో అవగాహన చేసుకోవాలి, అందరూ ముందుకు రావాలి. ఇలా అందరూ కూడా దాదాపుగా పాజిటివ్గా కామెంట్స్ పెట్టారు, పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఈ విషయంలో అందరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఆలోచించాలి. ఎవరైతే ఇలాంటి పాజిటివ్ మైండ్ సెట్ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా మిగతా వాళ్లకు ఎడ్యుకేట్ చేయండి. మనమందరము ఓటర్లుగా ఉన్నాం. భారతదేశంలో సామాజికంగా మనము హక్కు పొంది ఉన్నాం, ఓటు హక్కు ఉంది. ఆ ఓటు హక్కును సరిగా సద్వినియోగపరచుకుంటే మన పక్షంగా కొంతమంది రిప్రజెంటేటివ్స్ అసెంబ్లీ పార్లమెంట్లో ఉంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఇకపోతే ఈనాడు గెలిచినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఉప ముఖ్యమంత్రిగా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో చూస్తే రేవంత్ రెడ్డి గారు వారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వీరు ఒక నియోజకవర్గం నుండి అక్కడున్నటువంటి ఓటర్లు వాళ్ళని గెలిపించుకోగా ఆ పార్టీ వారిని ఎంపిక చేసుకొని వారికి ఆ పోస్టులలో పెట్టుకోవడం జరిగింది. అయితే వారు ఎన్ని ఓట్లతో గెలిచారు, ఎన్ని వేల మంది లేదా ఎన్ని లక్షల మంది వాళ్ళను ప్రమోట్ చేసినందుకు, ఓట్లు వేసినందుకు వారు ఈనాడు ఆ స్థానంలో ఉండగలిగిరు అనేది మనం చూస్తే అది అనేక లక్షలు కాదు, కనీసం 2 లక్షల మంది కూడా కాదు, లక్ష లక్షన్నర మంది మాత్రమే వాళ్లకు ఓట్లేయడం ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, డిప్యూటీ సీఎంగా పవన్ గారు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలోనేమో మరి రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. అంటే ఎవరైనా సరే ఎమ్మెల్యేలుగా గెలిచిన వారందరూ కొన్ని లక్షలు కాదు, లక్ష కాస్త 1,50,000కు కొంచెం కాస్త అటు ఇటు అంతే. దాదాపుగా అందరు గెలిచిన వారందరూ అన్ని ఓట్లు మాత్రమే వచ్చినాయి. ఈనాడు 1,00,000 ఓట్లు ఒక పాస్టర్ గారు వేయించగలిగితే అటు ఇటుగా కొంతమంది ఎమ్మెల్యేలు గెలుస్తారు, లేదా ప్రశ్నించే ఒక గొంతుక అనేది ఉంటుంది. ఈ విషయం ఒకసారి నేను మీకు లైవ్లో చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి. ఇక్కడ మీకు ఇక్కడ లైవ్ ఎగ్జాంపుల్ చూడండి. ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే నారా చంద్రబాబు నాయుడు గారు 2024 ఎలక్షన్స్లో ఇక్కడ వీరు గెలిచారు ఇంతమంది మీద. ఇక్కడ ఉన్నారు చూడండి లిస్ట్ అంతా కూడా. ఏమండి ఇక్కడ ముగ్గురు ఇక్కడ 7, 8, 9, 10, 11, 11 మంది మీద గెలిచారు. ఎన్ని ఓట్ల తేడాతో గెలిచారు, ఎన్ని ఓట్లు వచ్చినాయి వీరికి అంటే 1,21,929 ఓట్లు వచ్చాయి నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ. ఏమండి, తర్వాత ప్లస్ 48,006 ఓట్లు వచ్చాయి. ఈ ఓట్లతో వారు గెలిచారు. ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 5 సంవత్సరాలు వారు పవర్ కలిగి ఉన్నారు. ఇకపోతే ఇక్కడ చూడండి, ఇక్కడ మరి అనుముల రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారు గెలిచినటువంటి ఈ యొక్క ఓట్లు చూడండి, 1,07,429 ఓట్లు వచ్చాయి ఆయనకు. ఇక్కడ 32,532 మెజారిటీ వచ్చింది, ఇక్కడ మనం చూడొచ్చు. దీంతో ఇప్పుడు ఆయన తెలంగాణకు ముఖ్యమంత్రి అయిపోయాడు. అంటే 1,50,000 ఓట్లు అనుకోండి, 1,50,000 ఓట్లతో ఒక రాష్ట్రానికి ఒక ఆయన ముఖ్యమంత్రి అయిపోయింది కదా. ఏమండి, తర్వాత ఇక్కడ చూడండి, ఇది పవన్ కళ్యాణ్ గారు. వీరి యొక్క నియోజకవర్గంలో మనం చూసినట్లయితే 1,34,394 ఓట్లు వచ్చాయి, ప్లస్ 70,279 మెజారిటీ వచ్చింది. వీరు పిఠాపురం నుంచి పోటీ చేశారు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని మరి కొడంగల్ నుంచి పోటీ చేశారు తెలంగాణలో. ఇక్కడ చూసినట్లయితే చంద్రబాబు నాయుడు గారు కుప్పం నుంచి పోటీ చేశారు. ఇంకా నేను తక్కువలో తక్కువ మీకు వచ్చిన ఓట్లు నేను చూపిస్తాను. ఇక్కడ ఒక ఆయన మరి 75,208 ఓట్లతోనే గెలుపొందాడండి. చూడండి ఒకసారి, ఇక్కడ జయకృష్ణ నిమ్మక అనేట ఆయన ఇలా పాలకొండ ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గంలో వీరు ఇక్కడ ఉన్నటువంటి ఆరుగురి మీద వీరు గెలుపొందారు. 75,208 ఓట్లు మాత్రమే వచ్చాయి. అర్థమవుతుందండి మీకు? 75,000 ఓట్లతో ఒక వ్యక్తి గెలిచాడు. మీకు అర్థమవుతుందా? ఈనాడు కొందరికి ఒక కాన్ఫిడెన్స్ ఉంది, కొంతమంది పాస్టర్లు చెబితే వాటి ఓట్లు వేయగలుగుతారు విశ్వాసులు. 1,00,000 ఓట్లు వేసే ఫాలోవర్స్ ఒక పాస్టర్ గారికి లేరండి క్రైస్తవ సమాజంలో? అంటే ఖచ్చితంగా ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు. అందుకే నేను మెన్షన్ చేశాను. అనుకుంటే ఇది సాధ్యమే, అనుకుంటే చేయగలుగుతాం. కానీ ఈ లోకం అశాశ్వతం, పరలోకం మన రాజ్యం, మనకి ఇది అవసరం లేదు అనే మైండ్ సెట్ బాగా ఎక్కి ఈనాడు మనము రాజ్యాధికార దిశగా వెళ్ళాలనేటువంటి మైండ్ సెట్ రాలేదు క్రైస్తవులకు. అది పాస్టర్లు నేర్పించాలి, పాస్టర్లు ఏమో దీనికి వ్యతిరేకంగా నేర్పించారు. ఇక్కడ వచ్చి పడింది సమస్య అంతా. అంబేద్కర్ గారు మీరు రాజ్యాధికార దిశగా మీరు వెళ్ళాలి, ఈ వ్యవస్థలో మీరు ముందుకు రావాలన్నాడు. క్రైస్తవులు అన్ని రంగాలలో ఉంటారు, మంచి పార్టిసిపేషన్ ఉంటుంది, మంచిగా ముందుకు వెళ్తారు, గేమ్స్ ఆడతారు, అన్ని డిపార్ట్మెంట్స్లో ఉంటారు. ఏమంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉంటారు, ఐఏఎస్లు ఐపీఎస్లుగా ఉంటారు, లాయర్లుగా ఉంటారు. ఏమండి, తర్వాత ఇంకా బ్యూరోక్రాట్స్గా ఉంటారు, డాక్టర్స్గా ఉంటారు, నర్సులుగా, సిస్టర్స్గా ఉంటారు. ఏమండి, ఏఎన్ఎం, జిఎన్ఎం ఇట్లా అన్ని డిపార్ట్మెంట్స్లో క్రిస్టియన్స్ ఉంటారు, ఉన్నతమైన హోదాలలో ఉంటారు, హై ప్రొఫైల్, హై పొజిషన్లో ఉంటారు, మంచి మంచి కంపెనీలు పెట్టిన వాళ్ళు ఉంటారు. కానీ పొలిటికల్గా మాత్రం లేరు. ఇక్కడ దెబ్బతీసింది క్రైస్తవ సమాజాన్ని ఈనాడు నవ్వులపాలు చేయడానికి. ఎవడో రోడ్డు పంట పోయే ఒక కుక్క కూడా ఈనాడు క్రైస్తవుల మీద మొరగడం అనేది స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే వీళ్ళకు పొలిటికల్ పవర్ లేని కారణం చేత. ఇక్కడ మీకు ఒక విషయం మీరు ఆలోచించండి. మనము అందరం కలిసి ఒక పాస్టర్ గారు అనుకుంటే, ఆయన ఉన్న నియోజకవర్గంలో ఆయన అనుకుంటే, ఆయన కాస్త కష్టపడితే 1,00,000 ఓట్లు వేయించలేడా? 75,000 ఓట్లు వేయించలేడా? 1,50,000 ఓట్లు వేయించలేడా? అంటే ఖచ్చితంగా వేయించగలడు. ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి అన్నాడు, నేను 1,00,000 ఓట్లు ఆపగలను అంటే, అనుకున్న దిక్కు వేయించగలడు కూడా కదా. ఒకవేళ అనుకున్న దిక్కు వేయించగలిగితే, కాస్త కష్టపడితే అంటే ఆయన ఒక ఎమ్మెల్యేని గెలిపించుకునే అవకాశం ఉంది. ఒక ఎమ్మెల్యేను గెలిపించుకొని అసెంబ్లీకి పంపించుకునే అవకాశం ఉంది. మరి అవకాశాన్ని ఎందుకు వినియోగించుకోకూడదు అంటున్నా నేను. అర్థమవుతుంది కదా మీకు విషయం? అలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ సార్, ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారో, ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటువంటి సామర్థ్యం కలిగినటువంటి వారు ఉన్నారో, ఏమండి, అలా పబ్లిక్ని వారు చెప్పిన విధంగా మలుచుకునేటువంటి సామర్థ్యం కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, అలా ఉన్నప్పుడు, అలాంటి అవకాశం ఉన్నప్పుడు ఎందుకు ఉపయోగించుకోకూడదు అంటున్నాను నేను. ఎందుకు ఉపయోగించుకోకూడదు? ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. అలా అనుకుంటే ఈనాడు పెద్ద పెద్ద దైవజనులు ఉన్నారు, పెద్ద పెద్ద ఫాలోవర్స్ కలిగినటువంటి వారు ఉన్నారు. వారు అనుకుంటే ఇది చిటికలో పని, వాళ్ళకు చిటికలో పని. కానీ ఇది ఒక ఘోరమైన పాపముగా, ఇదేమో ఒక ఘోరమైనటువంటి మరి వ్యభిచారం చేసినట్టుగా, దొంగతనం చేసినట్టుగా, ఘోరమైన పాపమే చేసినట్టుగా దీన్ని ఫీల్ అవుతున్నారు. ఏంటిది? పాస్టర్ గారికి ఓటు హక్కు ఉంది, పాస్టర్ అమ్మ గారికి ఓటు హక్కు ఉంది, వాళ్ళ పిల్లలకు ఓటు హక్కు ఉంది 18 ఏళ్ళు దాటితే, వాళ్ళ సంఘంలో ఉన్న సంఘ సభ్యులందరికీ ఓటు హక్కు ఉంది. ఎలక్షన్స్ రాగానే కొందరు వేస్తున్నారు, లేకపోతే వేయడం లేదు, లేదా ఎవరికో ఒకరికి వేసేస్తున్నారు. దీని మీద సీరియస్నెస్ లేదు క్రైస్తవులకు. దీనిని బట్టి ఈనాడు క్రైస్తవ సమాజం చాలా నష్టపోతుంది, చాలా అంటే చాలా నష్టపోతుంది. చర్చెస్కి పర్మిషన్ ఉన్నదా? పర్మిషన్స్ ఇవ్వరు, పొలిటికల్ పవర్ ఒత్తిడి. ఏమండి, సువార్త ప్రకటించాలంటే పర్మిషన్ ఇవ్వరు, ఒత్తిడి. ఒకవేళ సువార్త ప్రకటించడానికి పర్మిషన్ తీసుకొని సువార్త ప్రకటిస్తుంటే కూడా ఎవడో ఒకడు, ఒక కుక్క వచ్చి అడ్డగిస్తాడు. వీళ్ళు 50 మంది అంటే ఒకడు వచ్చి లొల్లిపెట్టి అడ్డగించి అవమానం పాలు చేస్తాడు. ఎందుకంటే వాళ్ళకి పొలిటికల్ పవర్ ఉంది. ఏమండి, ఒక దగ్గర చర్చి కట్టాలంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం ఉండదు, కనీసం కట్టుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వరు, కట్టుకున్న దాన్ని కూడా కూల్ చేస్తారు. ఎందుకంటే పొలిటికల్ పవర్ కలిగినటువంటి వాళ్ళు. అర్థమవుతుందా మీకు విషయం? కాబట్టి ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా క్రిస్టియానిటీలో వారు ఏ యూట్యూబర్ అయినా కావచ్చు, వాళ్ళు పాస్టర్స్ అయి ఉండొచ్చు, లేదా యూత్ అయి ఉండొచ్చు, ఇంకా కొంతమంది ఇంకా వేరే వేరే విధంగా క్రిస్టియానిటీ కొరకు వారు మెసేజెస్ ఇవ్వడం కావచ్చు, లేదా కొన్ని న్యూస్ ప్రజెంటేషన్ చేయడం కావచ్చు, ఎప్పటికప్పుడు కొన్ని అప్డేట్స్ ఇవ్వడం కావచ్చు. ఇలా చేస్తున్నటువంటి వారు క్రిస్టియానిటీని అందరినీ కూడా ఒకసారి అందరూ కలిసి సోషల్ మీడియా వేదికగా లేదా వాళ్ళు ఉంటున్నటువంటి నియోజకవర్గంలో వారికి ఉన్న సర్కిల్లో అందరినీ మొబిలైజ్ చేయగలిగితే, ఎంకరేజ్ చేయగలిగితే, అవేర్నెస్ కలిగించగలిగితే ఈ ఓటు హక్కు గురించి లేదా మనమందరం ఒక ఓటు బ్యాంకుగా మారాలి అనేటువంటి అంశం గురించి రాబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా కొన్ని నియోజకవర్గాలలో మనం ఎమ్మెల్యేలను, ఎంపీలను గెలిపించుకోవచ్చు. గెలిపించుకునేటువంటి అవకాశం పుష్కలంగా ఉంది, పుష్కలంగా ఉంది. ఇకపోతే నేను కొన్ని విషయాలను మీ ముందుకు తీసుకొస్తాను. ఇక్కడ మన పాస్టర్లు కొంతమంది వాళ్ళు కలిగి ఉన్నటువంటి ఫాలోవర్స్ని మీకు చూపిస్తారు. ఒకసారి చూడండి, ఇక్కడ మన పాస్టర్లు ఎంతమంది ఫాలోవర్స్ను కలిగి ఉన్నారో ఒకసారి మీరు ఇక్కడ చూడండి. ఇక్కడ బ్రదర్ సతీష్ గారు, డాక్టర్ సతీష్ అని ఉన్నాడు, 1.69 మిలియన్ అంట. కోటికి పైగా వీరిని మరి ఫాలో అవుతున్నారు చాలామంది. ఏమండి 10 లక్షలు దాటిండ్రు కదండి. 10 లక్షల మంది, ఒక 1 మిలియన్ పీపుల్ వీరిని ఫాలో అవుతున్నారు సతీష్ కుమార్ గారిని. అంటే సతీష్ కుమార్ గారు చెప్తే వాళ్ళు వింటారు కదా, మరి ఓట్ల గురించి ఎప్పుడైనా చెప్పారా వీళ్ళు? లేదు. ఇకపోతే ఇక్కడ మనం ఒకసారి చూద్దాం, పాస్టర్ ప్రవీణ్ గారు బెల్లంపల్లి 9,98,000 మంది వీరిని ఫాలో అవుతున్నారు. మరి వీరు ఎప్పుడైనా చెబితే చెప్పారా? చెప్పకపోయి ఉంటుంది. కానీ ఇప్పుడు ఒకవేళ చెబితే అందులో ఖచ్చితంగా కొంతమంది అయినా అవేర్నెస్ పొందుతారు, అవగాహన కలుగుతుంది కదా. ఇక్కడ జాన్ వెస్లీ మినిస్ట్రీస్, ఇక్కడ చూడండి, వీరికి 1.53 మిలియన్. వీళ్ళు ఇక్కడ చెప్పుకుంటున్నారు, ఇగో 15 లక్షల మంది మాకు ఫాలోవర్స్ ఉన్నారు, 15 లక్షల ప్లస్ అని చెప్తున్నారు. దేని కొరకు ఇది ఫాలోవర్స్ ఉన్నారని చెప్పేసి చెప్పుకోవడం అంటే ఇంతమంది మమ్మల్ని ఫాలో అవుతున్నారని చెప్పడానికేనా? మరి వీళ్ళందరూ ఓటర్స్ కూడా కదా, ఏమండి వీళ్ళంతా ఓటర్స్ కదా. వీళ్ళు గ్రాండ్గా ఇగో 16 లక్షల మంది మమ్మల్ని ఫాలో అవుతున్నారని వీళ్ళు చెప్పుకుంటున్నారు. ఇక్కడ ఈయన నన్ను 15 లక్షల మంది ఫాలో అవుతున్నారని వీళ్ళు చెప్పుకుంటున్నారు. ఇక్కడ పీజే స్టీఫెన్ పాల్ గారు ఇక్కడ 1.43, వీరు కూడా మరి వీరిని కూడా ఇంతమంది ఫాలో అవుతున్నారు. ఇంకా మనం చూద్దాం, ఇక్కడ తండ్రి సన్నిధి మినిస్ట్రీస్, ఇక్కడ 1.3 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఫాలో అవుతున్నారు. ఏమండి ఇక్కడ హోసన్న మినిస్ట్రీస్లో ఒక్కొక్కరిని కూడా కొన్ని వేల మంది, లక్షల మంది ఫాలో అవుతున్నారు. ఇక్కడ విజయప్రసాద్ రెడ్డి 7 లక్షల మందిని, 7 లక్షల మంది ప్లస్ ఫాలో అవుతున్నారు. ఇలా చూసుకుంటూ పోతే ఏమండి ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఇప్పుడు ఇన్ని లక్షల మంది వీళ్ళని ఫాలో అవుతున్నారు. ఇంకెంతో మంది ఉన్నారు దైవజనులు, వాళ్ళను కొన్ని లక్షల మంది ఫాలో అవుతున్నారు. వాళ్ళు ఒక్కసారి ఓటు హక్కు మనకుంది, ఓటు హక్కును మన పర్సన్స్ని మనం నిలబెట్టుకొని ఈసారి మీరు నేను అనౌన్స్ చేస్తున్న వ్యక్తికి మీరు ఓటెయ్యండి అని ఒక్కసారి గనక ఈ దైవజనులందరూ కలిసి చెప్పగలిగితే ప్రభంజనం వచ్చేస్తుంది క్రైస్తవ సమాజంలో. ఏమండి, రాబోయే ఎలక్షన్స్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కొంతమంది క్రిస్టియన్ ఎమ్మెల్యేలను మనం చూస్తాము. మీరు ఇష్టమైతే ఇండియా ప్రజాబంధు పార్టీ మీకుంది, రండి. లేదు ప్రజాశాంతి పార్టీ ఉంది, సంప్రదించండి. లేదు అంటే ఇండిపెండెంట్గా వేయండి. ఇండిపెండెంట్గా కూడా మీరు ఎమ్మెల్యేలు కావచ్చు, పోటీ చేయొచ్చు. మీకు ఇష్టం లేదా ఒకవేళ ఇలా కలవడం, ఇండిపెండెంట్గా ట్రై చేయండి. చేసి ఈనాడు క్రైస్తవ సమాజం మీద, బైబిల్ మీద, యేసుప్రభు మీద, మరియమ్మ మీద, పాస్టర్ల మీద జరుగుతున్న దాడులను, దళితుల మీద, మైనారిటీల మీద జరుగుతున్న దాడులను అడ్డుకోవడానికి, దేశం బాగుపడడానికి, రాష్ట్రం బాగుపడడానికి, రాజ్యాంగబద్ధంగా సమాజం ఉండడం కొరకు మీరు మాట్లాడి ఆ దిశగా సమాజానికి సేవ చేయడానికి రాజకీయ వ్యవస్థలో కూడా ఉండాల్సిన అవసరం ఉంది. రోమీయుల రాష్ట్ర పత్రిక 13వ అధ్యాయంలో కొంతమందిని దేవుడు అధికారులుగా నియమిస్తున్నాను అన్నాడు. అధికారం దేవుడే ఇస్తాడు. అది మనం ప్రయత్నిస్తే దేవుడు అధికారం ఇస్తాడు. ప్రయత్నమే చేయకపోతే ఎట్లా వస్తుంది అధికారం? ఇన్ని కోట్ల మంది, ఇన్ని లక్షల మంది ఫాలోవర్స్ పాస్టర్లు కలిగి ఉండి వాళ్ళను కేవలము ఒక ఆత్మీయులుగా, ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా, విశ్వాసులుగా, ఫాలోవర్స్గా మాత్రమే చూస్తున్నారు, సబ్స్క్రైబర్స్గా మాత్రమే చూస్తున్నారు. కానీ వాళ్లకు మీరు సామాజికంగా మీరు పౌరులు, మీకు ఓటు హక్కు ఉంది. మీ ఓటు హక్కును గనక నేను చెప్పినట్టుగా మీరు వినియోగించుకోగలిగితే రాబోయే దినాలలో ఒక మంచి రాష్ట్రాన్ని, మంచి సమాజాన్ని మనం చూస్తాము అని మనము చెప్పే ఒక మంచి అవకాశాన్ని పోగొట్టుకుంటున్నట్టుగా మీకు అనిపించడం లేదా? ఖచ్చితంగా ఖచ్చితంగా కనబడుతుంది అది పరిస్థితి. ఇన్ని లక్షల మందికి ఈ దైవజనులందరూ గనక ఒక్కసారి మోటివేట్ చేయగలిగితే, నన్ను ఫాలో అవుతున్న వారులారా, నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వారు, లేదా మిమ్మల్ని ఫాలో అయ్యే లక్షల మంది విశ్వాసులు ఎవరైతే ఉన్నారో మీ చర్చ్ మెంబర్స్, వాళ్ళందరికీ మీరు ఒక మెసేజ్ ఇవ్వగలిగితే, ఈసారి మనం ఒక పర్సన్ నిలబెట్టుకుందాం మన నియోజకవర్గంలో, ఆయనకి మనం ఓటేసుకుందాం, తాడో పేడో తేల్చుకుందాం మనం. ఎందుకంటే మనకు ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ రాజకీయ పార్టీ కానీ మనకు అండగా లేదు, సపోర్ట్ చేయలేదు. మన దైవజనులను కొట్టి చంపేస్తూ ఉంటే, అరెస్టులు చేస్తుంటే, లేదా మన చర్చెస్ మీద దాడి జరుగుతుంటే, లేదా మన మీటింగ్స్ పెట్టుకుంటే సరైన పర్మిషన్ ఇవ్వడం లేదు. ఇలాంటివి ఎన్నో మనము ఎదుర్కొంటున్నాము అనేక సంవత్సరాలుగా, దశాబ్దాలుగా. గనుక ఇక నుంచి మనం పొలిటికల్ పవర్లోనికి మనం వెళ్ళడం కొరకు మనం ప్రయత్నం చేద్దాం అని గనక మనం ఒక్కసారి ఒక ప్రయత్నం చేయగలిగితే రాబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా పార్లమెంట్లలో, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పార్లమెంట్లో, తర్వాత అసెంబ్లీలలో కూడా ఖచ్చితంగా మన వాళ్ళు ఉంటారు. ఉండే అవకాశము 1,00,000% ఉంది, 1,00,000% ఉంది. మీకేమనిపిస్తుంది చెప్పండి, అవునా కాదు? ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా మోటివేట్ చేయాలి. ఓటు అనేది అపవిత్రమైంది కాదు, ఓటు అనేది పవిత్రమైంది. భారతదేశం మనకిచ్చిన హక్కు అది. ఆ హక్కును గురించి అవేర్నెస్ ఇవ్వాలి, ఎడ్యుకేట్ చేయాలి. దీని గురించినటువంటి అవగాహన పబ్లిక్కి లేదు, ముఖ్యంగా క్రైస్తవులకు లేదు. చదువుకున్న కొద్ది మందికి ఉన్నదేమో కానీ మిగతా వాళ్ళకు లేదు. అసలు అది వేస్తేంది వేయకపోతేంది అనే దగ్గర ఉన్నారు. మరి ఎవరికో వేసి గెలివి మంచోళ్ళు రాజకీయాలలో లేరు కనుకనే చెడ్డోళ్ళు, నరహంతకులు, కేసులు ఉన్న వాళ్ళు, మోసాలు చేసేటోళ్ళు వస్తున్నారండి రాజకీయంలోనికి. రాజకీయములో ఉన్న వాళ్ళే పొలిటికల్ పవర్ను సాధించుకోగలుగుతారు కదా, రాజ్యాధికారాన్ని పొందుకోగలుగుతారు. రాజ్యాధికారంలో ఎవరైతే ఉంటారో వాళ్ళే చట్టాలు చేయగలుగుతారు, ఇక్కడ అసెంబ్లీలో కానీ ఇక్కడ పార్లమెంటులో కానీ. ఆ చట్టాలు ఏదైతే చేస్తారో అదే అమలు అవుతుంది. దానివల్లనే ఈనాడు కష్టాలు అనేటివి వస్తాయి సమాజంలో. గనుక ఈనాడు దళితులు, మైనారిటీలు ఎంతగానో నష్టపోతున్నారు. ఈనాడు చేస్తున్నటువంటి కొన్ని చట్టాలను బట్టి ఆ చట్టాలు కొంతమందికి అనుకూలంగా ఉంటున్నాయి. కాబట్టి ఆ పరిస్థితి మారిపోవాలంటే అసలు సిసలైనటువంటి రైట్ అంబేద్కరైట్స్ని, అసలు సిసలైనటువంటి మానవతావాదులను, మంచి భక్తి పరులను, యథార్థవంతులను, ఏమండి అన్నం వడ్డించడానికే ఏడుగురిని పరిశుద్ధాత్మ పొందినటువంటి వారిని, మంచి వారిని, యథార్థవంతులను, మంచి మనసు కలిగినటువంటి వారిని మీరు ఎంపిక చేయండి అని అపొస్తలుల కార్యంలో మనం చూస్తాం. పరిశుద్ధాత్మ దేవుడు ఆ విధంగా అపొస్తలుల చేత ప్రేరేపింపజేసి వారిని ఆ పని కొరకు నియమించారు కదా. మరి అటువంటి అప్పుడు ఈనాడు రాజకీయంగా వారు ఒక అధికారం కలిగి సమాజానికి మేలు చేయడం కొరకు ఒక పొలిటికల్ పవర్ కలిగి ఉండి దేవునిలో భక్తితోని యథార్థతతో నుండి స్వచ్ఛమైన మనసుతో కులము మతం అనే భేదం లేకుండా అందరికీ రాజ్యాంగబద్ధంగా సమాన హక్కులు అమలయ్యేటువంటి విధంగా వారు పరిపాలించడానికి వారికి మనము ఎన్నుకుంటే, మన వాళ్ళని నిలబెడితే ఎంత బాగుంటుంది. క్రైస్తవులు ఎంతవరకు ఎంకరేజ్ చేస్తారంటే వాళ్ళ కుటుంబంలో, సంఘంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, లాయర్లు అయ్యేంత వరకే ఎంకరేజ్ చేస్తారు. కానీ రాజకీయ నాయకులు కావడానికి ఎంకరేజ్ చేయరు. ఎందుకంటే అదంతా కూడా ఒక వ్యభిచారపు కొంపలాగా చూసి, మనిషి ఎటువంటోడైతే ఆ వ్యవస్థ అలాంటిది అవుతుందండి. ఒక మంచి భక్తి పరుడు, యథార్థవంతుడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు, దేవునికి ప్రార్థన చేసుకునేవాడు అనుకోండి, అతడు రాజకీయంలో ఉంటే కూడా పాడుగాడండి. దానికి ఎంతోమంది మనకి ఎగ్జాంపుల్స్ ఉన్నారండి. బైబిల్ గ్రంథంలోనే దావీదు మహారాజు ఉన్నాడు, సొలొమోను ఉన్నాడు. తర్వాత వాళ్ళు తప్పిపోతే దేవుడు వారిని మళ్ళీ సరిచేశాడు, అది వేరే విషయం. కానీ వారు రాజరిక వ్యవస్థలో వారు చేసిన పరిపాలనలో సమాజంలో ప్రజలైతే ఆశీర్వదించబడ్డారు కదా. ఆ విషయంలో ఆలోచించండి.
దేవుడే అన్నాడు మీరు రాజులైన యాజకులు అని చెప్పేసి. మనకు యాజకత్వం ఒకటేస్తే సరిపోదండి, రాజరికము కూడా రావాలి అండి. ఈ విషయంలో ఈనాడు యవ్వనస్తులు ఆలోచించండి. పాస్టర్లు మీ ప్రసంగాలలో విశ్వాసులను ఓటర్లుగా మీరు గుర్తించి సామాజిక స్పృహను వారిలో నింపి మనం అన్నదానం చేయాలి, వస్త్రదానం చేయాలి, సువార్త చెప్పాలా, ఆదుకోవాలా, ఇతరులను క్షమించాలా, ఒక చెంప మీద కొడితే ఒక చెంప చూపెట్టాలి. ఇది మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ప్రభు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. మన వాళ్ళని ఈ లోకములో డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లుగా తయారు కండి అని చెప్పడమే కాకుండా మీరు రాజకీయ నాయకులు కూడా కండి, ఓట్లను సంపాదించుకోండి. 1,50,000 ఓట్లు మీరు సంపాదించుకోగలిగితే మీ నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్యే అవుతావు అనేటువంటి అవేర్నెస్ని కలిగించగలిగితే చట్టాలు మారిపోతాయి. అక్కడ ప్రశ్నించే గొంతుక పుడుతుంది. మనం రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నాం, సోషల్ మీడియాలో వందల వేల లక్షల వాయిస్లు వినిపిస్తున్నాం, కొన్ని లక్షల కామెంట్స్ పెడుతున్నాం. ఇది ఎవడు పట్టించుకోడండి. అసెంబ్లీలలో, పార్లమెంట్లో మాట్లాడితే ఆ వాయిస్కి విలువ ఉంటుంది. ఏమండి, ప్రపంచ దేశాలు దాన్ని గుర్తిస్తాయి, నేషనల్ మీడియా దాన్ని గుర్తిస్తుంది, ఇంటర్నేషనల్ మీడియా దాన్ని గుర్తిస్తుంది, ఐక్యరాజ్య సమితి దాన్ని గుర్తిస్తుంది. ఆ మాట్లాడినటువంటి దానికి విలువ ఉంటుంది. మనం ఇప్పుడు ధర్నాలు ర్యాలీలు చేస్తే మనము అరణ్యములో కేకలు వేసినట్లే. ఈ కేకలను ఎవరు పట్టించుకోరు. ఇక్కడ మన ఎనర్జీ అయిపోతుంది, మన డబ్బు అయిపోతుంది, మన శక్తి నిర్వీర్యం అవుతుంది. అలా చేయొద్దని నేను అంటలే, కానీ దానివల్ల వచ్చే రిజల్ట్ కంటే ఇక్కడ లక్షల మంది రోడ్లెక్కి నినాదాలు చేసిన దానికంటే, వేల మంది నిరాహార దీక్షలు చేసిన దానికంటే ఒక్కరు పార్లమెంట్ ఐదర్ అసెంబ్లీకి వెళ్ళగలిగితే అక్కడ మాట్లాడే వాయిస్ ఒక్కడు మాట్లాడితే చాలు, ఒక్కరి మాట కోటి గొంతుకలతో సమానం, కోటి గొంతుకలతో సమానం. మనం ఇక్కడ ర్యాలీలు ధర్నాలు చేస్తే ప్రపంచం అంతటికి వినపడదు, దేశానికి అంతటికి వినపడదు, అసలు ఎక్కువ మాట్లాడితే రాష్ట్రానికి అంతటికి కూడా వినపడదు. కానీ అసెంబ్లీలలో కానీ పార్లమెంట్లో కానీ ఒక్కడు మాట్లాడితే మన పక్షంగా అది ప్రపంచం దృష్టికి వెళ్ళిపోతుంది, రికార్డెడ్గా ఉంటుంది. ఆ ప్రయత్నం మనము చేయలేదు, చేయాల్సిన అవసరం ఉంది. దాని కొరకు ఇండియా ప్రజాబంధు పార్టీ 7 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తుంది. దీనిని చాలామంది అపార్థము చేసుకుని ఇప్పటికీ క్రైస్తవ సమాజాన్ని నష్టపోవడానికి వారి ప్రసంగాలు మాటలు ఉపయోగపడ్డాయి తప్ప ప్రోత్సహించడానికి ఉపయోగపడలేదు. ఇకనైనా ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది సరి చేసుకుని ఈ విషయంలో ఆలోచించి ముందుకు వస్తారని నేను కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. ఇలాంటి యథార్థవంతులైనటువంటి వారు మీరందరూ ముందుకు రండి, మనం కలిసి దీని కొరకు ప్రయత్నం చేద్దాం. మనం అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదు, రాజ్యాధికారం కూడా కాదు. ఈనాడు క్రైస్తవులందరూ కడుపు మంటుతున్నారు, చాలామంది మంచి హిందువులు కూడా చాలా బాధపడుతున్నారు, ముస్లిమ్స్ కూడా చాలా బాధపడుతున్నారు. మనమందరము యథార్థవంతులైనటువంటి వారందరం మనం కలిసికట్టుగా ఉండగలిగితే మనం ఒక మంచి నాయకుడిని ఎన్నుకోగలుగుతాము. ఈనాడు నాయకులు చాలామంది గెలిచి వాళ్ళు వాళ్ళ కుటుంబం వాళ్లకు వాళ్ళే సంపాదించుకుంటున్నారు, కోట్లకు పడగలెత్తుతున్నారు తప్ప సమాజం ఏమైపోతుందని ఒక అంబేద్కర్ గారిలాగా ఆలోచించడం లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఒక మంచి సామాజిక స్పృహ కలిగిన వ్యక్తి, ఒక నీతిమంతుడు, యథార్థవంతుడు, ఎలాంటి చెడు వ్యసనాలకు గురిగాని వాడు, అలవాట్లు లేనటువంటి వాడిని మనం ఒక ఎమ్మెల్యేని ఎంపిక చేయగలిగితే అతడు మంచి పరిపాలన అందించగలుగుతాడు. యేసు ప్రభువు లాంటి పరిపాలన అందించగలుగుతాడు, ఒక దావీదు మహారాజు లాంటి పరిపాలన అందించగలుగుతాడు. అలాంటి వారిని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది, గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. గనుక ఆ విధమైన జ్ఞానము, శక్తి దేవుడు ఇవ్వాలని మనం ప్రార్థించి ముందుకు నడిపించాల్సినటువంటి అవసరం ఉంది, ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. మన చర్చికి ఎవరు వచ్చినా నా కొరకు ప్రార్థించండి అని అంటే వారి కొరకు ప్రార్థిస్తున్నాం కదా. ప్రార్థిస్తే వారి ప్రార్థన శక్తితో గెలుస్తున్నారు. గెలిచిన తర్వాత ఎక్కువ ఓట్లు ఎవరైతే వేసి వాళ్ళని గెలిపించుకున్నారో వాళ్ళకే మేలు చేస్తున్నారు. తక్కువ ఓట్లు ఉన్న వాళ్ళని పట్టించుకోవడం లేదు, మైనారిటీలను పట్టించుకోవడం లేదు. కానీ మైనారిటీలలో నుండి ఒకరు రాజ్యాధికార దిశకు వెళ్తే అందరినీ సమానంగా వారు గౌరవిస్తారు, అందరికీ సమాన న్యాయం చేస్తారు. ఆ విధమైనటువంటి లీడర్స్ని మనం తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని కొరకు ఓటు బ్యాంకుగా మారాలి. దళిత మైనారిటీలు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్, దళితులు, అణగారిన వర్గాలందరూ కూడా ఒక్క ఓటు బ్యాంకుగా మారాలి. ముఖ్యంగా క్రైస్తవులందరూ ఒక ఓటు బ్యాంకుగా మారడానికి మనకు ఒక పుష్కలమైన అవకాశం ఉంది. ప్రతి సండే, ఎవ్రీ సండే చర్చికి విశ్వాసులు వచ్చినప్పుడు వారికి మనము ఓటు హక్కు విలువ తెలియచేయాలి. దేవుని గూర్చి, బైబిల్ గూర్చి, పరిశుద్ధతను గూర్చి, దేవుని రక్షణను గూర్చి, ఎదుగుదలను గూర్చి ఈ విషయాలను చెబుతూనే ఓటు హక్కును సరిగా వినియోగించుకోవాలని చెప్పాలి. అసలు పాస్టర్ గారు చెప్పిన దిక్కు విశ్వాసి ఖచ్చితంగా చచ్చినట్టు ఓటేస్తాడండి. పాస్టర్ గారు చెప్పాలి ముందు, అయ్యా మీరు వీళ్ళకి వేయండి ఓటు ఇస్తారని. మీరు ఒక్క మాట చెప్పగలిగితే వాళ్ళు డబ్బులు కూడా అడగరు, అడగకుండా మీరు చెప్పింది ఓటేస్తారు. అలా పాస్టర్ గారికి అక్కడ ఉన్నటువంటి సమాజంలో గౌరవం పెరుగుతుంది. అక్కడ ఉన్న నియోజకవర్గంలో నీ దగ్గర 100 ఓట్లు, 1000 ఓట్లు, ఎన్ని ఓట్లు ఎక్కువ ఉంటే అంత గౌరవం పెరుగుతుంది నీకు అక్కడ. పాస్టర్ గారు మీరు ఒకసారి ఆలోచించండి. కాబట్టి నీ దగ్గరున్న విశ్వాసులను ఓటర్లుగా కూడా చూడండి. సామాజిక స్పృహలో చూసి వాళ్ళను ఓటర్లుగా మీరు ఒక వ్యక్తిని నిలబెట్టుకుని వేయించుకోగలిగితే అక్కడ ఎన్ని సంఘాలు ఉంటాయి అన్ని సంఘాలు, ఒక నియోజకవర్గంలో దాదాపు 30-40 చర్చిలు ఉంటాయి, 50 చర్చిలు కూడా ఉంటాయి. అన్ని చర్చెస్ కలిసి కూర్చొని మాట్లాడి ఒక్కరికి ఓటు అయ్యగలిగితే ఖచ్చితంగా గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు. ఆంధ్రప్రదేశ్లో చూస్తే క్రిస్టియానిటీ ఎక్కువనే. ఏమండి, ఇప్పుడు జహీరాబాద్లో మనం చూసినట్లయితే ఇక్కడ క్రిస్టియన్ ఎమ్మెల్యేనే ఉన్నారు. కానీ విచిత్రం ఏంటంటే ఆయన ఎక్కువగా అదర్స్ వేసిన ఓట్లతో గెలిచాడని ఒక ప్రచారం ఉంది. ఏమండి, ఇకపోతే ఇలా చూసుకుంటే మనం ఎన్నో విషయాలు మనకు అర్థమవుతాయి. కనుక ఇక నుంచి అయినా ప్రతి ఒక్కరు ఆలోచించాలని, ఆలోచిస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ ఎవరినో విమర్శించడం కాదు, మనం అవేర్నెస్ పొందాలి, ఆలోచించాలనేటువంటి ఒక ఉద్దేశంతో నేను చెబుతున్నా. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. కనుక నెగిటివ్గా ఆలోచించడం మానేసి కొంచెం పాజిటివ్గా ఆలోచించడం ప్రతి ఒక్కరు నేర్చుకుంటారని, ఓటు బ్యాంకుగా తయారు కావడం కొరకు ప్రతి పాస్టర్ గారు ఆలోచిస్తారని, సంఘానికి మరి తెలియజేస్తారని నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. Praise the Lord.